నమస్కారం, Rudra News స్వాగతం. బీఆర్ఎస్ రజతోత్సవ సభలో తెలంగాణకు మొదటి విలన్ కాంగ్రెస్ పార్టీ అని కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని నిరసిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించడం కోసమే రజతోత్సవ సభ నిర్వహించారు అని జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి ఎద్దేవా చేశారు. సోనియా గాంధీ లేకపోతే వందల కేసీఆర్లు వచ్చినా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు అయ్యేది కాదని అన్నారు. కుర్చీ వేసుకొని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తానన్న మాట పదేండ్ల పాలనా కాలంలో ఏమైందని ప్రశ్నించారు. ప్రాజెక్టు నుండి కిలోమీటర్ మేర కాలువలు నిర్మించడానికి సమయం పడుతుందనే అవగాహన లేకుండా మాట్లాడితే ఎలా అని మండిపడ్డారు.
జై జై కాంగ్రెస్ జిందాబాద్. తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. టీఆర్ఎస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై వర్ధిల్లాలి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బాబు
కాంగ్రెస్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎల్కతుర్తిలో మాట్లాడుతూ నంబర్ వన్ విలన్ ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అని మాట్లాడడం జరిగింది. మరి ఆయనే అసెంబ్లీలో సోనియా గాంధీ వల్లనే ఈ రాష్ట్రం సహకారమైంది, ఆమె ఇనిషియేటివ్ తీసుకుంటేనే ఈ రాష్ట్రం వచ్చిందని చెప్పి రెండు అసెంబ్లీలో చెప్పినోడు మరి ఎల్కతుర్తిలో ఎట్లా ఇన్సల్ట్ చేస్తాడు? మరి ఆయన అన్నాడు ఎంతో మంది నోరా మోరా అని. మరి ఆయన నోరా మోరా ఇలా ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అని ఈ సందర్భంగా ఈ విషయంలో మీ అందరికీ మీకు గుర్తు చేస్తూ ఆయన మాట్లాడిన దాంట్లో ఏ ఒక్క అంశమన్నా ఈ రాష్ట్రం గురించి మాట్లాడినా, ముఖ్యంగా గౌరవని ప్రాజెక్టు గురించి చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేసిండు. తొమ్మిది తొమ్మిది రెండు వేల ఏడు రోజు నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మన ఫౌండేషన్ వేసిండు. ఆ ఫౌండేషన్ వేసినాక సరిగ్గా రెండు సంవత్సరాలు ఏడు రోజులు చనిపోయింది. మరి నేను హుస్నాబాద్కి వచ్చి నాకు హుస్నాబాద్ బాగా వేస్తుంది, అక్కడ మొదలు మీటింగ్ పెడతా, అక్కడ ఎవడు అడ్డం వస్తాడో చూస్తా, ఇక్కడ కృషి చేసుకొని గౌరవెల్లి ప్రాజెక్టు కడతా అని చేతులు కొట్టి నాలుగు ప్రాజెక్టులు కట్టుకున్నారు. మరి నాలుగు ప్రాజెక్టులు కట్టుకుని దీన్ని గౌరవెల్లి ప్రాజెక్టు పెద్దగా ఏదో చేస్తే ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదని మళ్ళా అనుచిత వ్యాఖ్యలు చేసింది నిన్న. అది పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు మంజూరైనాయి. పద్నాలుగు వందల ఎకరాలు పంట కాలువలకు భూసేకరణ నడుస్తుంది. కాలువల పొడుగు ఐదు వందల అరవై నాలుగు కిలోమీటర్లు. మరి ఇవన్నీ ఎరికైనా పట్టిగా ఏదో రాజధాని చేసినామని కోళ్ళు గొర్రెలు కోసుకొని గ్రామాలలో దావతులు చేసి మీరే దీన్ని కట్టగా అనంత సాగర్, రంగనాయకమ్మ, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ఇన్ని ప్రాజెక్టులు అవసరం లేని కడప కట్టి వందల సంవత్సరాల నుంచి ఇది ఎత్తైన భూమి, ఇక్కడ పిడుగులు పడతాయి, ఇక్కడ మాకు మొదటి మీటింగ్ పెడతామని మాట్లాడి ఇక్కడ ప్రజలను తప్పుతో పట్టించి ఇక్కడ ప్రాజెక్టు కట్టగా మమ్మల్ని ఇన్సల్ట్ చేసి ఇలా నిన్న ఎల్కతుర్తిల అట్లా మాట్లాడే ఎంతవరకు ధర్మం ప్రజలు ఆలోచించాలి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆడ వంద కోట్లు ఖర్చు పెట్టి నూట పన్నెండు ఎకరాల మీటింగ్ పెట్టిండు. ఎంతో మంది పైప్ లైన్ వలగొట్టిండు, కొంతమంది పంట పొలాలు చెడగొట్టిండు, ఆరుగురు చచ్చిపోయారు, ఎడ్లు కూడా చచ్చిపోయినాయి.
ఆరుగురు చచ్చిపోయారు నిన్న.
అంటే ఇంత ఎండల మరి ఆడ మీటింగ్ పెట్టి ఒక్కడే మాట్లాడు. ఆయన అహంకారానికి ఇది ఒక రుజువు కాదా? ఆయన దౌర్జన్యానికి ఇది ఒక రూపం కాదా? ఇవన్నీ ఆలోచించాలి. రాబోయే ఎన్నికల ఆ పార్టీని ప్రతి ఒక్క అంశాన్ని దెబ్బతీసిండు. కాబట్టి ఇప్పుడు సన్నబియ్యం ఇచ్చే విషయం చెప్తలేడు, ఫ్రీ కరెంట్ ఇచ్చే చెప్తలేడు, గ్యాస్ ఇచ్చే చెప్తలేడు, ఎనభై శాతం రైతులకు రుణమాఫీ అయ్యి చెప్తలేడు. అంటే అంతా తిక్క తిక్క పాలన చేసి కాంగ్రెస్ తిక్క తిక్క చేస్తుంది అన్నాడు. ఎవరన్నా డెబ్బై నాలుగు ఆర్టీఓలు ఉంటాయా? నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే నూట పంతొమ్మిది ఆర్టీఓలు పెడితే బాగుండు. ముప్పై మూడు జిల్లాలు ఉంటాయా? హుస్నాబాద్ నియోజకవర్గాన్ని మూడు జిల్లాల్లో కలుపుతారా? ఏమైనా దిమాకు నోటు చేశారా? ఆయన పూర్తి పదకొండు నెలలు పదిహేను నెలలు ఇంట్లో పడుకొని వచ్చి అసెంబ్లీకి ఒక్కరోజు పోక ఆ ఎలకతుర్తికి వచ్చి ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ప్రజలు గ్రహించాలని చేస్తా ఉన్నా. రాబోయే ఎన్నికలల్లా ఏదో పెద్ద ఎత్తున సర్పంచులు, ఎంపీసీలు, వార్డు మెంబర్లు గెలిపించాలని ఆయన మాట్లాడతాడు. ఆయన అహంకారానికి నిన్నటి ఎల్కతుర్తి మీటింగ్ ఒక ఉదాహరణ తెలియజేస్తూ ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాలంటే అనేటువంటి విషయాలు రేపు ఎల్లుండి మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడతారు. సోనియా గాంధీ గారి వల్లనే తెలంగాణ వచ్చింది. పెప్పర్ స్ప్రే దాడి కూడా మన శాసనసభ్యుడు మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గురైండు. లగడపాటి మరి అప్పుడు మీరా కుమార్ మీద పోతారు. మరి పార్లమెంట్ ఉన్నాడా? ఈయన పార్లమెంట్లో ఉంటా అన్న అటెండెన్స్ రిజిస్టర్ మీద ఎన్ని సంతకాలు పెట్టిండు, ఎన్నిసార్లు చర్చలో పాల్గొన్నాడు? తెలంగాణ వేయడానికి నువ్వు దమ్ముంటే పెట్టు బయట. ఆ రోజు పోయినావా? విజయశాంతి ఒక్క ఆమె ఉన్నది, ఆమె కూడా మాట్లాడలేకపోయింది కావచ్చు. ఇట్లా ఎన్నో తప్పులు చేసి రాష్ట్రాన్ని మొత్తం దోసుకొని ఏడు లక్షల యాభై వేల కోట్ల అప్పులు చేసి ఇలా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం భూములు అమ్ముతుందట. నువ్వే అమ్మినావు కదా, కోకాపేట, అమీర్పేట, ఎక్కడెక్కడో భూములు అవన్నీ మాకు కూడా ఇక్కడ తెలివై వందలాది కోట్లాది ఎకరాల విలువ చేసే భూములను నమ్మి ఇవాళ అక్కడికి వచ్చి ఎలకతుర్తిలో ఏం చేయనట్టు చక్కని పూసన నీ బిడ్డ చేయలే. ఎనిమిది తొమ్మిది నెలలు ఉన్నది కదా, ఇప్పటికి కూడా రంధ్రాలు పడే ప్రాజెక్టు పెట్టినావు కదా.
మొన్న ఎవరు రాకపోవురయ్యా, మూడు వందలకు ఆశపడొచ్చిర్రు.
అదే అయితే నువ్వు కట్టిన ప్రాజెక్టులన్నీ ఎక్కడికక్కడ రంధ్రాలు పడి పలిగిపోయినాయి కదా. నా మీద చర్చ పెడితే నేను ప్రిపేర్ కాకు కాలేదని కాంగ్రెస్ వాళ్ళు అంటే మీకు పీకనాకు పీకడానికి ఉన్నారంటే నువ్వు పీకడానికి ఉన్న ప్రాజెక్టు కడితే పీకడానికి పీకపోయా. ప్రతి అంశము ఫెయిల్ అయింది అనేటువంటి విషయం ప్రజలు గ్రహించాలి. వాళ్ళని నమ్ముకోవద్దు. కాంగ్రెస్ పార్టీ సిన్సియర్గా చేస్తుంది, చేయనీయాలి అని మీకు మరొకసారి మనవి చేస్తూ ఈ విషయాలన్నీ ఒక చర్చ జరగాలి అనేటువంటి విషయాలను మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజల దృష్టికి తీసుకొస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.